హాయ్ అండి, welcome to my channel. మా వర్షిత ఏం తింటుందో చూస్తారా? చూడండి ఒకసారి.
హాయ్ అందరికీ, నేను గప్చుప్ తింటున్నాను.
అవునా, గప్చుప్ తింటున్నావా? తిని తిని ఎట్లా తింటావో చూద్దాం. అంత పెద్ద తిని నోట్లో పడుతుందా వర్షిత?
పడతాయి.
అబ్బో, ఏ ఏ అనలే
ఏ ఎట్లా వేయాలి?
అట్లనే నీకు వస్తుంది. కానీ ఇప్పుడు రెండు తిన్నావు కదా. బూ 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 వర్షిత వస్తలే తినడానికి? తిన్నానా? తిన్. అందరు ఏం చేస్తున్నారు అడుగు.
అందరూ ఏం చేస్తున్నారు? స్కూల్కి వెళ్ళేసి వచ్చిన, హోంవర్క్ రాసుకున్న, గప్చుప్ తింటున్నా.
తిని తిని తిను తిను.
తింటా.
అబ్బో బాగున్నాయి నీళ్ళు, మోచేదాకా నీళ్ళు కారుతున్నాయి. పిల్లలు పిడుగులు. పలగొట్టు దాన్ని. అబ్బా
పెద్దగా పళ్ళు కట్టినా.
అవునా, సరేలే దాంట్లోనే పెట్టుకో, కర్రీ దాంట్లోనే పెట్టుకో. ఓ వర్షిత మస్తు టాలెంటెడ్ ఫెలో. చెంచాతో వస్తాయా బిడ్డ వాటర్? గిన్నె పట్టుకో, గిన్నె పట్టుకో, గిన్నె పట్టుకో. ఈరోజు ఏం నేర్చుకున్నావు మమ్మీ స్కూల్లో?
డాన్స్ చేసిన,
డాన్స్ చేసినావా? ఎందుకే?
హోంవర్క్ రాసిన, డాన్స్ చేసిన.
హోంవర్క్ ఇంట్లో రాసుకుంటారు, స్కూల్లో ఏం రాసినావు చెప్పు?
నేర్చుకున్నా.
ఏంటి?
A B C D.
అవునా, ఎప్పుడు ఏబిసిడీనేనా? ఇంకేం నేర్పలేదా?
నేర్పించినారు.
ఏంటి చెప్పు మళ్ళీ.
A B C D.
కాదు కాదు, అది కాదు, ఏబిసిడి నేర్పించిర్రు. ఫైవ్ లిటిల్ మంకీ చెప్పు.
Five little monkey jumping on a bed. One fat donut. One monkey said, Mama call a doctor. Doctor said, no more monkey jumping on a bed.
Wow, good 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 Varshita. తినమ్మా, తిను తింతల్లి, మెల్లగా మెల్లగా. ఏం చేస్తున్నావు తమ్ముడు? తమ్ముడు ఏం చేస్తున్నావు? ఓ రాస్తున్నావా తమ్ముడు? హాయ్ చెప్తాము చింటు బాబాయ్. ఓ చింటు, హాయ్ హాయ్ హాయ్. పోయిందా పెన్సిల్? పోయిందా? హాయ్ చెప్పు, హాయ్.
గిన్నె పట్టినా.
పట్టినావా? తిని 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 తిని. అరే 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 అరే, వాటర్ అన్ని పోయినాయిరా.
అరే రే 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 ఏంటి? అరే రే బాహుబలి, అరే పడతారా? అరే అరే అరే.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అన్ని చేయండి.